ఏపీలో చర్చ మొదలైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వైఎస్సార్సీపీ అధినేత Y S జగన్మోహన్ రెడ్డి ఘాటు విమర్శలు సంధించారు. కూటమి ప్రభుత్వం ప్రతి అడుగులో మోసమే కనిపిస్తోందని Y S జగన్ అన్నారు. అధికారంలోకి రావడానికి చంద్రబాబు ప్రజలకు ఎన్నో ఆశలు చూపించారని, సూపర్ సిక్స్ పేరుతో మోసగించాడని విమర్శించారు. అందలం ఎక్కాక ప్రజలను ఇప్పుడు హామీలను అమలు చేయలేమంటూ చేతులెత్తేశాడని ధ్వజమెత్తారు. మాడుగుల నియోజకవర్గ ఎంపీటీసీలు, జడ్పీటీసీలతో తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఎన్ని ఆర్థిక సంక్షోభ పరిస్థితులు తలెత్తినప్పటికీ తమ ప్రభుత్వం ఎలాంటి సాకులు చూపలేదని Y S జగన్ గుర్తు చేశారు. మాట తప్పకుండా మేనిఫెస్టోనే అమలు చేశామని పేర్కొన్నారు. మేనిఫెస్టోను భగవద్గీత, బైబిల్, ఖురాన్లా భావించామని వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట కోసం కట్టుబడి పనిచేశామని, ప్రతి ఇంటికి మంచి చేశామని అన్నారు. వచ్చే ఎన్నికల్లో ఆ మంచే శ్రీరామ రక్ష అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు చేస్తున్న మోసాలు ప్రజల ఆగ్రహానికి దారి తీస్తాయని పేర్కొన్నారు. Y S జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఇప్పటికే రైతు భరోసా, స్కూళ్లకు వెళుతున్న ప్రతి పిల్లాడి తల్లులకు అమ్మ ఒడి, సున్నా వడ్డీ, విద్యా దీవెన కింద ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన, మత్స్యకార భరోసా, వాహనమిత్ర, నేతన్న నేస్తం వంటి పథకాల కింద నిధులు లబ్ధిదారులకు అందేవని, ఈ చర్చ ప్రజల్లో మొదలైందని జగన్ అన్నారు. ప్రతి సంవత్సరం ఆగస్టు నెలాఖరులోపే వాటిని ప్రభుత్వం మంజూరు చేసేదని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వం లేకపోవడంతో ఇవేమీ అమలు కావట్లేదని, ఇంటికే వచ్చి పథకాలు అందించే పరిస్థితి లేదని అన్నారు. జన్మభూమి కమిటీల చుట్టూ, తెలుగుదేశం నాయకుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చిందని వ్యాఖ్యానించారు. స్కూళ్లలో టోఫెల్ పీరియడ్ను ఎత్తేశారని జగన్ అన్నారు. విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు. విద్యా కానుక పంపిణీ అస్తవ్యస్తమైందని, ట్యాబులు కూడా ఇస్తారన్న నమ్మకం లేదని అన్నారు. మధ్యాహ్న భోజనంలో ప్రతిరోజూ ఒక మెనూ కూడా ఏమాత్రం అమలు కావట్లేదని పేర్కొన్నారు. ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కే పరిస్థితి నెలకొందని, ఆరోగ్యశ్రీ కింద ఒక్క పైసా ఇవ్వట్లేదని, ఇప్పటికే పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని జగన్ అన్నారు. శాంతి భద్రతలు పూర్తిగా దిగజారిపోయాయని, రెడ్ బుక్ పాలన నడుస్తోందని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోంది కూటమి ప్రభుత్వం అని వ్యాఖ్యానించారు జగన్.